మన భారతదేశంలో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే సరస్వతి పుష్కరాలు ఇప్పుడు మన తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా Kaleshwaramలో జరుగుతున్నాయి. ఇక్కడ ఎందుకు జరుగుతున్నాయి అని అంటే ఇక్కడ ఒక సైడ్ నుంచి ప్రాణహిత నది, ఇంకొక సైడ్ నుంచి గోదావరి నది మరియు అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహిస్తుంది కాబట్టి ఇక్కడ మనకి ఇప్పుడు Pushkaralu అయితే జరుగుతున్నాయి. సో ఎవరైతే కుంభమేళకి వెళ్ళలేని వాళ్ళు ఉంటారో సో ఈ 2025లో ఇక్కడ మే 15 నుంచి 26 వరకు ఇక్కడ ఈ Pushkaralu అయితే జరుగుతున్నాయి, సరస్వతి పుష్కరాలు. తెలంగాణలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా సో ఇక్కడికి వస్తే మీరు ఇక్కడ ఈ Kaleshwaramలో మీరు ఇక్కడ స్నానాలు అంటే పుష్కరాల్లో మనం ఇక్కడ స్నానం చేసి అట్లనే ఇక్కడ దగ్గరలో ఉన్న కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని కూడా మనం దర్శించుకొని వెళ్ళొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ ఆలయము. సో ఈ వీడియోలో నేను ఈ 2025లో మే 15 నుంచి 26 వరకు జరిగే సరస్వతి పుష్కరాలకి ఎలా రావాలి, ఇంకా ఇక్కడ ఎలా దర్శించుకోవాలి కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని అనేది నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ Kaleshwaram మన హైదరాబాద్ నుంచి 260 కిలోమీటర్స్ దూరంలో, కరీంనగర్ నుంచి 124 కిలోమీటర్స్ దూరంలో, వరంగల్ నుంచి 119 కిలోమీటర్స్ దూరంలో, ఇంకా మంచిర్యాల నుంచి 69 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఒకవేళ మీరు ఈ 2025లో కుంభమేళకి వెళ్ళలేకపోయి ఉంటే తప్పకుండా ఈ సరస్వతి పుష్కరాలకి రండి. మీరు టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత టెంపుల్ నుంచి ఒక 500 మీటర్స్ దూరంలోనే మీకు పుష్కర ఘాట్ కనిపిస్తుంది. ఇక్కడ మనకి కావాల్సిన కొబ్బరికాయలు కానీ మరియు పూజ ఐటమ్స్ కానీ అన్నీ కూడా దొరుకుతాయి. అయితే ఇప్పుడు ఈ సరస్వతి పుష్కరాలు మన దేశంలో 2 చోట్ల జరుగుతున్నాయి. ఒకటేమో సరస్వతి నది జన్మస్థలమైన ఉత్తరాఖండ్లో ఉన్న మన విలేజ్ లో, రెండవదేమో మన తెలంగాణలో ఉన్న Kaleshwaramలో. అయితే ఇక్కడ మనకి ఒక వైపు నుంచి ప్రాణహిత నది, ఇంకొక వైపు నుంచి గోదావరి నది వచ్చి ఇక్కడ కలుస్తాయి. అట్లనే ఇక్కడ అంతర్వాహినిగా సరస్వతి నది కూడా ప్రవహిస్తుందని మన పురాణాల్లో రాసి ఉంది. సో ఇక్కడ సరస్వతి నది ప్రవహిస్తుంది కాబట్టి ఇక్కడ ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి ఈ సరస్వతి పుష్కరాలు జరుపుతున్నారు.
ఈ సరస్వతి పుష్కరాలకి మన తెలంగాణ నుంచే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ నుంచి కూడా చాలా మంది భక్తులు వస్తారు. అండ్ ఈ పుష్కరాలకి కాశీ నుంచి పండితులు వచ్చి గంగా హారతి కూడా ఇస్తారు. మెయిన్ గా ఇక్కడ భక్తుల కోసం హెలికాప్టర్ రైడ్స్ ని కూడా పెడుతున్నారు. అండ్ ఈ పుష్కరాల సమయంలో మీరు చనిపోయిన పెద్దవాళ్ళకి ఇక్కడ పిండ ప్రదానం కూడా చేయొచ్చు. అయితే మీరు పుష్కర స్నానం అయ్యాక ఇక్కడున్న గంగాదేవి అమ్మవారిని తప్పకుండా దర్శించుకోండి. ఇప్పుడు మనం పుష్కర ఘాట్ దగ్గర స్నానం చేసి కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. ఇది చాలా పురాతన ఆలయము. ఈ ఆలయం గురించి స్కంద పురాణంలో కూడా రాసి ఉంది. ఈ ఆలయం లోపల ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఒకే పానవట్టంపై రెండు శివలింగాలు ఉంటాయి. ఒకటేమో యమధర్మరాజు, ఇంకొకటేమో ఆ శివుడు అన్నట్టు. సో ఇక్కడికి వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటే మనం ఏం పాపాలు చేసినా కూడా పోతాయని, యమగండాలు ఉన్నా కూడా పోతాయని భక్తులందరూ అయితే నమ్ముతారు. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఈ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఎలా ఉంటుందనేది మంచిగా డీటెయిల్గా చూద్దాము. మీరు కూడా నాతో పాటు దర్శించుకోండి. ఓకే. ఇది మన దేశంలో ఉన్న ప్రముఖ త్రిలింగ క్షేత్రాల్లో ఒకటి. అండ్ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఒకే పానవట్టంపై రెండు శివలింగాలు ఉంటాయి. ఒకటేమో శివుడు, ఇంకొకటేమో యమధర్మరాజు. అండ్ ఇక్కడ ఉన్న ఒక శివలింగంపై రెండు నాసిక రంధ్రాలు ఉంటాయి. ఈ శివలింగంపై అభిషేకించిన నీరు ఈ నాసిక రంధ్రాల ద్వారా ఇక్కడ ఉన్న ఈ త్రివేణి సంగమంలో కలుస్తాయని స్కంద పురాణంలో రాసి ఉంది. అయితే క్రీస్తు శకం 1140లో కాకతీయ రాజులలో ప్రముఖుడైన రెండవ ప్రోలరాజు ఈ Kaleshwaram ని పరిపాలించాడు. అండ్ వేములవాడ చాళుక్యులు కాళేశ్వర స్వామిని, ముక్తీశ్వర స్వామిని ఆరాధ్య దైవంగా కొలిచేవారంట. తర్వాత కాకతీయ రుద్రదేవుని మంత్రి వెద్దంకి గంగాధరుడు ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేశాడు. అండ్ కాకతీయుల్లో ప్రముఖుడైన గణపతి దేవుని యొక్క గురువైన రుద్రేశ్వర శివాచార్యుల వారు మరియు వారి సోదరీమణులు కుందమాంబ, ఈలమాంబలు ఈ ఆలయంలో 1116 శివలింగాలు ప్రతిష్ఠించినట్టు కొలపాక శాసనం చెప్తుంది. నిజంగా అద్భుతం కదా. ఇది చాలా పురాతనమైన ఆలయం. ఇక్కడ ఈ ఆలయం స్టార్టింగ్ లోనే ఒక పెద్ద ధ్వజస్తంభము మరియు ఒక పెద్ద నంది విగ్రహం కనిపిస్తుంది. అరుణాచలంలో మోక్ష మార్గం ఎలా ఉంటుందో మన Kaleshwaram లో ఈ యమకోణం అలా ఉంటుంది. అండ్ దీన్ని దాటి గండ ద్వీపానికి దండం పెడితే మనం ఏం పాపాలు చేసినా పోతాయని భక్తుల యొక్క నమ్మకము. అండ్ యమకోణం పురాతన కాలం నుంచే ఉందంట.
తర్వాత ఈ ఆలయం లోపలికి వెళ్ళడానికి మనకి 4 ద్వారాలు ఉంటాయి. అండ్ చుట్టూ నంది విగ్రహాలు కూడా ఉంటాయి. అండ్ ఈ ఆలయం చుట్టూ కూడా 4 గోపురాలు ఉంటాయి. ఇక లోపలికి వెళితే మనం కాళేశ్వర స్వామిని, ముక్తీశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. తర్వాత మనకి ఇక్కడ పక్కనే నిత్య శివ కళ్యాణ మండపం కనిపిస్తుంది. అండ్ ఇక్కడ పక్కనే పార్వతీదేవి ఆలయం కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ పక్కనే కాలభైరవ స్వామి దర్శనమిస్తారు. అండ్ పక్కనే భైరవ స్వామి కూడా ఉంటారు. అండ్ ఇంకా ఇక్కడే నవగ్రహాలు కూడా ఉంటాయి. సో మనం నవగ్రహాలని కూడా ఇక్కడే దర్శించుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి కాలసర్ప దోష నివారణ పూజలు కూడా చేస్తారు. మెయిన్ గా ఈ పూజలకి ఈ కాళేశ్వరానికి చాలా మంది భక్తులు వస్తారు. ఇంకా ఇక్కడ మనకి చాలా ఉపాలయాలు ఇంకా దేవి దేవతలు దర్శనమిస్తారు. ఇంకా ఈ ఆలయం పక్కనే మనకి సరస్వతీదేవి ఆలయం ఉంటుంది. ఈ సరస్వతి పుష్కరాలకి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ సరస్వతీదేవి అమ్మవారిని దర్శించుకోండి. అండ్ ఇక్కడ పక్కనే మనకి చాలా పురాతనమైన విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి.
అండ్ మనకి ఆలయం మెయిన్ గోపురం పక్కనే ఒక సూర్య దేవాలయం ఉంటుంది. తర్వాత ఈ ఆలయానికి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలోనే ఇక్కడ ఆది ముక్తీశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో 12 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే వచ్చే ఈ సరస్వతి పుష్కరాలకి మీరు తప్పకుండా రండి. మీరిక్కడ ఉండడానికి హోటల్స్, ఇంకా తినడానికి ఫుడ్ ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ముఖ్యంగా ఈ పుష్కరాల సమయంలో ఇక్కడ చాలా ప్రత్యేకమైన పూజలు ఇంకా యాగాలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ పుష్కరాల సమయంలో ఇక్కడ ప్రత్యేకమైన పూజలు ఇంకా హోమాలు జరుగుతాయి. తప్పకుండా ఈ 2025లో జరిగే ఈ సరస్వతి పుష్కరాలకి మీ ఫ్యామిలీ తోటి రండి. త్రివేణి సంగమంలో స్నానం చేసి ఈ కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకోండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికి కూడా షేర్ చేయండి.